ఇంకొక పక్కన సోషల్ మీడియా, ఫేక్ న్యూస్. మీ మామూలుగా దిశ దీంట్లో నేను చాలా చూస్తున్నాను. ఇటీవల ఓసారి నాలాంటి వాడికి నేను నాకంటే డిసిప్లిన్గా ఉండలేరు అనుకుంటాను. నేను నిద్ర లేచినప్పటి నుంచి నిద్రపోయే వరకు నా పక్కన ఎవరు కూర్చుంటూ కూడా ఒకసారి ఆలోచించుకొని మాట్లాడుతూ ఉంటాను. అన్ని జాగ్రత్తలు తీసుకుంటాను. అన్ని జాగ్రత్తలు తీసుకుంటే నా మీద కూడా జోక్స్ వేస్తారు, ఇష్టానుసారంగా పెడతారు. ఆర్గనైజ్డ్ గ్రూప్ ఒకటి ఉంది, పేటీఎం బ్యాచెస్ ఉన్నాయి, ఎక్కడో కూర్చుంటాడు. ఒక గంటగానే మనం ఏమారితే పెద్ద ఎత్తున వైరల్ చేసేస్తున్నారు ఫేక్ న్యూస్ అని. మళ్ళీ దానికి ఒక రబ్బర్ స్టాంప్ వేయాలి, ఇది ఫేక్ అని వేయాలి. వేసినా కూడా డ్యామేజ్ జరిగిపోయింది అధ్యక్ష. ఇలాంటి ఒకటి రెండు కాదు, చాలా జరుగుతున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచిస్తే అధికారంలో లేనప్పుడు ప్రవర్తించారు ఒకప్పుడు, అధికారంలోకి వచ్చినాక ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడే మనం పీతాని వీళ్ళందరూ చెప్తున్నారు, శంకరయ్య నా నా జీవితంలో ఎప్పుడు నేను చూడలేదు ఇలాంటివన్నీ. ఆ వ్యక్తి నేను సీఎంగా ఉన్నప్పుడు ఆ రోజు ఆ సైట్లో ఆ వ్యక్తి ఉన్నాడు. తర్వాత నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అది, నాకు ఐజీ ఉన్నాడు, ఇంటెలిజెన్స్ డీజీ ఉన్నాడు, ఆ రోజు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నారు. మార్నింగ్ నిద్ర లేస్తే సాక్షి పేపర్లో, టీవీలో వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయాడు. ఈ మీరు ఎట్లా ఆలోచిస్తారు అధ్యక్ష? పాపం, అదే ఎవరికి పెద్ద తప్పు చేయలేదు, అతను మంచోడు, చనిపోయాడు అనిపించింది. అందులో ఎలక్షన్లో బిజీగా ఉన్నాం. నేను నేను కూడా అదే అనుకున్నాను. మా ఐజీ ఇంటెలిజెన్స్ చెప్పలేదు, సీఎంఓ చెప్పలేదు, డీజీ చెప్పలేదు. మార్నింగ్ అక్కడి నుంచి అతను బయలుదేరి, వాళ్ళ ఫ్యామిలీ విషయం ఇది, వాళ్ళ ఫ్యామిలీ విషయం కాబట్టి నేను ఎక్కువ పట్టించుకోలేదు. సునీత గారు ఫోన్ చేసి కాదు పోస్ట్ మార్టం చేయాలి అని అడిగారు. పోస్ట్ మార్టం చేయాలంటే నేనేమన్నానంటే చేయండి, ఆ అమ్మాయి అడుగుతా ఉన్నప్పుడు మనకేముంది, మనం ఏం తప్పు చేయలేదు కదా, మీరు చేయండి అన్నారు. చేశారు. పోస్ట్ మార్టం చేసినప్పుడు ఇది గుండెపోటు కాదు, గొడ్డలి పోటు, మామూలుగా కాదు చేసింది, బ్రెయిన్ కూడా బయట వచ్చింది అని వాళ్ళు ఆ రిపోర్ట్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అప్పుడు ఏంటి, ఆ ఇంట్లో మొత్తం రూమంతా బ్లడ్, ఆ బ్లడ్ అంతా కడిగారు, బెడ్ మీద కూడా బ్లడ్. ఆ సా తర్వాత దేశ ఓసారి బాధేస్తుంది ఇవన్నీ. సాయంత్రానికి మాట మార్చేసి ఎలాంటి కరుడగట్టినటువంటి నేరస్తులు కూడా మనం సపోర్ట్ చేసే పరిస్థితి వస్తే, అలాంటి వాళ్ళు రాజకీయాలకు వస్తే రాజకీయాలు ఏం జరుగుతాయి అధ్యక్ష? ఇంకా నేను చాలా మందితో పోరాడాను.
కానీ నేరస్తులతో నేను ఎప్పుడు పోరా పోరాడాల రాజకీయాలు. నేరస్తుల్ని అసెంబ్లీలో ఎండగట్టాం, భయపడిపోయేవాళ్ళు. అలాంటిది ఇవన్నీ జరిగిన తర్వాత దిశ నిన్న శంకరయ్య అంటాడు, ఎంత ధైర్యం ఉండాల దిశ. నాకు నోటీస్ పంపించాడు డిఫర్మేషన్.
ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడారండి దాని గురించి.
ఆదినారాయణ రెడ్డి చంపేశాడు ఆ రోజు, బీటెక్ రవి. అంటే ఎంత మళ్ళీ సిబిఐ లాంటి వ్యవస్థ, ఇన్ ప్రీమియర్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి వాళ్ళ ఆఫీసర్ చేస్తే అతని మీద కేసు పెడితే హైకోర్టు పోయి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకునే పరిస్థితి. తర్వాత వాళ్ళు అరెస్ట్ చేయాలని అక్కడ పోతే, కర్నూలు పోతే హాస్పిటల్లో అరెస్ట్ చేయలేని పరిస్థితి, తిరిగి వెళ్ళిపోయారు. ఇవన్నీ ఎక్కడన్నా విన్నావా దిశ? నా వల్ల కాదన్నాడు. అంటే ఎక్కడికి పోయావు నాకు? ఈయన అంటాడు శంకరయ్య, ఆయన ఆ రోజు డ్యూటీలో ఉన్నాడా లేదా, నువ్వు ఆ ఇంట్లో ఉన్నావా లేదా, బాక్స్ తెచ్చారా లేదా, బాక్స్ తెచ్చి నువ్వు పెట్టించావా లేదా, మీ నీ కళ్ళ ముందర పెట్టారు, నువ్వు పెట్టించావా లేదా అది వేరే, నీ కళ్ళ ముందర పెట్టారా లేదా, నీ డ్యూటీ ఏంటి? సీన్ ఆఫ్ ఎఫెన్స్ ఫస్ట్ ఎవరు ప్రొటెక్ట్ చేయాలి? Concern station officer has to protect. ఎందుకు ప్రొటెక్ట్ చేయాలని అడుగుతున్నా నేను. ఏ చీఫ్ మినిస్టర్, ఆ రోజు చీఫ్ మినిస్టర్, ఈరోజు చీఫ్ మినిస్టర్ అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నా. అంటే ఈరోజు నువ్వు క్రిమినల్స్తో కలిసిపోయి నువ్వు నాకే నోటీస్ పంపించే పరిస్థితికి వచ్చావంటే what is happening in this country అధ్యక్ష? ఎక్కడన్నా చూసారా అని అడుగుతున్నా మిమ్మల్ని. It is not a small issue, it is investigation సిబిఐలో ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సిబిఐ కూడా కాగ్నిజెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే లా అండ్ ఆర్డర్ మనం మెయింటైన్ చేయలేం. ఇది అయింది అధ్యక్ష. ఎంత ఇదంటే నేరుగా గుంటూరు మిర్చి పోయి ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం, వదిలికెళ్ళి సార్ ఒక ఎంత భయంకరంగా అంటే అమరావతి ఆడబిడ్డలందరూ అది అమరావతి వ్యభిచార గృహం అని చెప్పి మాట్లాడారు. Is it not character assassination? Is it not provoking the sentiments of women? You don't have any responsibility? ఇష్టానుసారంగా మాట్లాడితే ప్రభుత్వం ఉపేక్షించాలనా? అలాంటివి చేసి మళ్ళా తిరిగి వాళ్ళ మీద రాళ్ళు వేస్తాను. ఇంకొక పక్క దిశ ఆరో సింగయ్య నేనే ఏమారానంటే మా పోలీసులు కూడా ఏమారారు, వెళుతున్నారు. నేను ఒకటే చెప్పాను అధ్యక్ష, ఎక్కడికి పోవాలంటే అక్కడికి వెళ్ళండి. మీరు మీటింగ్ పెట్టుకుంటారా, మీటింగ్ పెట్టుకోండి, పర్మిషన్ ఇస్తాం, మీరు చెప్పండి మేము చెప్తాం. పరామర్శిస్తారా, పరామర్శించడానికి వెళ్ళండి, పోరాటానికి కాదు. నేను ఎప్పుడూ ఒకటే చెప్పాను, మీరు పర్పస్ చెప్పండి, పోలీసులు ప్రొటెక్షన్ ఇస్తారు. మీరు పర్పస్ చేయ చెప్పకుండా ప్రతి ఒక్క దానికి రోడ్డు మీద కొన్ని వేల వెహికల్స్ వేసుకొని మేము యుద్ధానికి వెళ్ళిపోతామంటే కుదరదని వీళ్ళు చెప్పారు అధ్యక్ష. వెళ్ళారు. వెళితే అధ్యక్ష వాళ్ళు వాళ్ళు ఎక్కి వాళ్ళ మనుషులు ఎక్కి వాళ్ళ కారు కిందనే ఒకరు పడిపోయారు. కనీసం అడుగుతున్న మీకు కూడా ఒక ఇది ఉండాలి రేపటి నుంచి. మన కారు కింద ఎవరైనా పడితే మనం ఏం చేస్తాం? చట్టం ఏం చెప్తుంది? మన బాధ్యత ఇమ్మీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళాలి, అతన్ని ప్రాణాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ప్రయత్నం చేయకపోతే అది తప్పు. ఆ కారు డ్రైవరే కాదు, కారులో కూర్చున్నాడు కూడా ఎవరు అధ్యక్ష? ప్రభుత్వ డ్రైవర్. ప్రభుత్వ డ్రైవర్ డ్రైవ్ చేస్తాడు, అతను అక్కడ చనిపోతారు, పక్కన పొదల్లోకి లాగి పారేస్తారు. లాగి పారేసి మళ్ళీ అధ్యక్ష ఎంత ధైర్యం ఉండాలి అధ్యక్ష, ఆయన భార్యని మేనేజ్ చేసి మ్యానిపులేట్ చేసి నా బా నా భర్త ఇక్కడ చనిపోలేదు, అంబులెన్స్లో ఎక్కించుకుపోయి పోలీసులు చంపేశారు. మా ఎస్పీ పాప ఆయనకు తెలియకుండా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ చూసి ఆ కారులో ఈ యాక్సిడెంట్ జరగలేదని చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే what it indicates అధ్యక్ష. అంటే ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, ఇదే కాదు, మొన్నైతే బంగారుపాళెం నేను నాలుగు రూపాయలు ఇస్తానని చెప్పాను. చరిత్రలో ఫస్ట్ టైం కేజీకి నాలుగు రూపాయలు, క్వింటాలుకు నాలుగు వేల రూపాయలు సబ్సిడీ ఇచ్చాం అధ్యక్ష. నూట తొంభై ఆరు కోట్లు పే చేశాం. నేను అది ఇస్తే అక్కడ పోయి బలవంతంగా రైతుల మామిడికాయలు తీసుకొచ్చి రోడ్డు మీద తొక్కిచ్చే పరిస్థితికి వచ్చారు. బంగారుపాలెం ఫోటో వీడియో తీసుకొచ్చి నెల్లూరులో వేసుకునే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా ఆలోచించినప్పుడు అధ్యక్ష నాకు అనిపిస్తుంది ఏ విధంగా హ్యాండిల్ చేయాలి. అదే ఒక రౌడీజం చేసే వాళ్ళకి వదిలిపెడతాం మనం? రోడ్డు మీద కావాలని ఎవరన్నా చేసి వదిలిపెడతామా? దానికి కావాల్సిందంతా రాజకీయ ముసుగేసుకున్నారు, ఆ ముసుగుతో ఇవన్నీ చేస్తున్నారు. మనం కూడా ప్రజా చైతన్యం తీసుకొచ్చి ముసుగు తీసి లా అండ్ ఆర్డర్ కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు అధ్యక్ష ఇలాంటి సందర్భాల్లో మీకు కూడా అనిపించవచ్చు, ఏంటి ముఖ్యమంత్రి గారు ఎందుకు గమ్మునున్నారని.
కాదు. నేను ఐదు నిమిషాలు నాకు పని, కానీ ప్రజల్ని ప్రిపేర్ చేయాలి, ఇలాంటి వ్యక్తుల్ని ఎప్పటికప్పుడు కట్టడి చేయాలి. తిరిగి ఇలాంటి సంఘటనలు పునరావృతం చేయగలిగితేనే ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. అందుకే నేను చాలా క్లియర్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు సీసీటీవీ కెమెరాలు మీరు చూస్తే ఒక లక్ష నలభై వేలు సీసీటీవీ కెమెరాలు పెట్టాం. రేపు రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ అన్ని ఇంపార్టెంట్ ప్లేసుల్లో ఉంటాయి. ఎవడైనా ఈ రాష్ట్రంలో తోక తిప్పితే సాక్ష్యాధారాలతో పెట్టి డెఫినెట్గా కన్విక్షన్ ఇప్పించే పరిస్థితికి వస్తుంది. రెండోది డ్రోన్స్ కూడా పెట్టాం, పెట్రోలింగ్ కూడా పెడుతున్నాం రాత్రుల్లో. దీనివల్ల ఇప్పుడిప్పుడే భయం కూడా వస్తూ ఉంది, అవి కూడా పెడతాం.